భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలంలో గల అంబేద్కర్ కాలనీకి చెందిన దళిత సోదరులు ఎవరైనా చనిపోతే దహన సంస్కారాలకు శ్మశాన వాటికకు తీసుకువెళ్లడానికి దారి లేక ఇబ్బందులు పడుతున్నారని ఆదివాసీ నాయకులు తంబల్ల రవి ఆధ్వర్యంలో బీజేపీ, టీడీపీ పార్టీ నాయకులతో కలిసి దళిత సోదరులు కలుపుకొని శ్మశాన వాటికకు దారి కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గిరిజన నాయకులతో పాటు బీజేపీ, టీడీపీ దళిత సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఇక్కడ దాకా ఉందండి, అర ఎకరం దాకా ఇది వేయకుండా వరకు ఆయన ఇస్తున్నాడు. అది మన మేడి మోహన్ ఒక్కడే మాకు ఇబ్బంది పెడుతుంది. అది మాకు ఎస్సీ అండి. ఆ పొలం కూడా ఆ రోజు మా తాతయ్యలు అమ్ముకున్నారు. మేము ఏమంటున్నామంటే అవతల రైతులు కూడా ఏమంటున్నారంటే ఈ జనం ఉంది కదండి, ఈ జనానికి 4 అడుగులు, అవతల జనానికి 4 అడుగులు వేసి అమ్ముకున్నారు. ఆ సీతారామ గారు మన మోహన్ గారు ఒక్కడే ఇబ్బంది పెడుతున్నారు, మాకు ఎవరు ఇబ్బంది పెడుతున్నారు. అవతల రైతులు కూడా 2 ఎకరాల పొలం ఉండాలి కూడా వాళ్ళు ఇస్తున్నారు. ఈ సీతారామ గారు మోహన్ గారు ఒక్కడే ఇబ్బంది పెట్టేస్తుంది దీనికి కారణం వీళ్ళు ఇచ్చే వాళ్ళు కూడా ఆఫ్ చేయించారు. ఎమ్మెల్యే గారు చేసి పెడుతున్నా, ఎవరు చేసి పెడుతున్నా, ఎవరు చేసేవాళ్ళు ఇక్కడ చేసి పెట్టేటోళ్ళు ముందుకు వచ్చి పెట్టేటోళ్ళు. వాగ్దానం తప్ప నుంచి మశానం ఏడు దారిపోతే అట్టబడి ఆ పురుగులు పెట్టి ఎత్తుకొని పోవటమే. ఆ వేసిన పంట మీద పోతే ఇక్కడికండి ఒక హాఫ్ కిలోమీటర్ కూడా లేదు మాకు అక్కడ మశానానికి. ఇప్పుడు మీరు చెప్తారు దగ్గర పోల్చుకొని మీరు ఎవరైనా తీసుకొచ్చుకొని కొబ్బరికాయ కొట్టి ఒక చెప్తే మీకు చేస్తారు. అవతల ఒక్కడ మోహన్ గారు ఒక్కడే తప్ప నుంచి అవతల పట్టా భూమి ఉన్న వాళ్ళు కూడా ఇస్తానన్నారు 4 అడుగులు. మోహన్ గారు మా మాధు వాళ్ళ ముప్పాతికి ఇక్కడ ఎకరం పొలం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గం చండ్రుగొండ పరిధిలో మరి కోతవేటు గ్రామంలో మరి దళితులు వాళ్ళు దహన సంస్కారాలకి తీసుకెళ్లాలంటే ఈ వరి పొలాలలో నానా కష్టాలు పడి తీసుకెళ్లాల్సి వస్తుంది. తాతల ముత్తాతల లాంటి సమస్య ఇది. ప్రభుత్వాలు మారుతున్నాయి, ఎమ్మెల్యేలు మారుతున్నా కూడా మా సమస్య తీరట్లేదని వీళ్ళు బోర్డు పెట్టుకుంటున్నారు. కాబట్టి అధికారులు స్పందించి మీరు ఈ సమస్యని పరిష్కరించాలని కోరుతున్నాం. లేదా వచ్చే నెల 20 వరకు మేము ఒక టైం ఇస్తున్నాం. ఆ టైం వరకు మీరు కొంత మూవ్మెంట్ చేయకపోతే కనుక మేము టెంట్ వేసుకొని కూర్చుంటామని చెబుతున్నాం.
ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట నియోజకవర్గం చండ్రుగొండ మండల పరిధిలో ఉన్న అంబేద్కర్ కాలనీ దళిత బిడ్డలకు ఈ సమస్య శ్మశాన వాటికకి ఒకరు ఎవరైనా చనిపోతే తీసుకెళ్ళడానికి వర్షాకాలం బాగా ఇబ్బంది అయ్యే పరిస్థితి. అది సోషల్ మీడియాలో ఎంత వైరల్ అయినా దీని మీద పట్టించుకునే అధికార పార్టీలు కానీ అధికారులు కానీ స్పందించని పరిస్థితి. పాపం ఒక యువకుడు సోషల్ మీడియాలో పెట్టిన ఆయన కించపరిచే పరిస్థితి కూడా తీసుకొచ్చిన రోజులు కూడా ఉన్నాయి. దానికోసం ఎవరైతే రైతున్నారో ఇప్పుడున్న మేమేదైనా చెప్తే పలానా పలానా అని చెప్పడానికి పనిచేస్తారే తప్ప అధికారంలో 10 సంవత్సరాలున్న ప్రజెంట్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు ఎవరైనా సరే ఒక విషయం వచ్చినప్పుడు మేము చేస్తామంటున్నారు. మన జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు, అధికారం మొత్తం వాళ్ళ చేతులు ఉన్నా ఈ కూతవేటు కొంత ఒక 2 మళ్ళు అంటే ఒక అగ్రకులానికి చెందిన వారు, ఇప్పుడు వారిని కూడా సాధారణంగా బతిమలాడి వాళ్ళని రిక్వెస్ట్ చేసి ఎన్నోసార్లు వాళ్ళ దగ్గరికి పోయినా ఒక 2 మళ్ళ కొద్ది దూరం అనగా జాగిచ్చినట్టయితే వాళ్ళు బోనికి శ్మశాన వాటికి పోవడానికి బ్రహ్మాండమైన దారి ఇచ్చిన వాళ్ళు అవుతారు. వారిని కూడా గౌరవించే పరిస్థితికి ఉంటుంది. కాకపోతే ఒక రాజకీయ కక్షతోనో లేకపోతే దళితులను ఇంకో రకంగా అనుకోకూడదు. ఎవరు అందరు మనుషులమే. ముందు మనకు కావాల్సింది ఒక దారి ఏర్పాటు చేసుకుని వారికి అవకాశం కల్పించినట్టయితే మనమందరం ఒక సోదర భావంతోనే ముందుకు సాగాలని దీనిపై ఎంఆర్ఓకు దాదాపుగా 4-5 నెలల క్రితం ఈ విషయం తెలిసిన ఎంఆర్ఓ పట్టించుకోని పరిస్థితి. ఎంఆర్ఓ గారు ఇక్కడికి వచ్చి ఫీల్డ్ మీదకి వచ్చి దీన్ని కనుక చేసినట్టయితే ఉపాధి హామీ పథకంలో కూడా ఈ రోడ్డు నిర్మాణం అయింది. అది కాకపోతే ఒక 20వ తారీఖు మా రవి గారు చెప్పినట్టు ఓ 20వ తారీఖు కనుక ఆ టైంలో కనుక దీనిపై స్పందించకపోతే ఖచ్చితంగా ఉద్యమ దశ మా దాలుస్తాం. మేము బీజేపీ పార్టీ తరఫున మండలం నుండి వారందరికీ దళిత బిడ్డలకు సహకరిస్తామని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.